All round cinema అండి, చాలా ఆసమ్ సినిమా. ఫ్యామిలీతో వెళ్ళొచ్చు, ఎవరితోనైనా వెళ్ళొచ్చు, అన్ని కవర్ చేసింది ఆస్పెక్ట్స్. సెక్సీ సినిమా అంతే. బాలే ఎనర్జీకి ఏంటండి ఎప్పుడు ఆల్ the above. ఈసారి ఇన్- అన్ని సినిమాలకు మించి ఈ సినిమాకి ఎక్కువ ఇచ్చేసాడు. ఫుల్ ఒక్కటే ముక్క, బక్కోడికి రజనీకాంత్ అయితే మన బండోడికి ఎన్పీకే అంతే. జై బాలయ్య.
Super super super
Any Sankranti Balayya winner.
Super super.
జై బాలయ్య.
Movie water కోసం తీశాడు ఒక లక్షగా అన్ని.
మనము బాలకృష్ణ గారి సినిమా చూసేటప్పుడు మ్యాగీ వెళ్ళాలి అంతే. తాగితే ఆయన బ్రాండ్ తాగితే కానీ చెప్పలేము మనము. మూవీకి హైలైట్ అంటారా బ్రో? బాబీ డియోల్ గారిది ఇంకా బీజిఎమ్సే బ్రో.
ఫైట్స్ ఎట్లున్నాయి బ్రో?
ఫైట్స్ బాగున్నాయి బ్రో.
స్టోరీ ఏమైనా డిఫరెంట్ ఉందా?
స్టోరీ
స్టోరీ డిఫరెంట్ కొత్తగా ఉందా ఏమన్నా?
అట్లా ఏం లేదు బ్రో, నార్మల్గా లైక్ ఏమంటారు, ఆ, సినిమా పేరు ఏదో ఉంది కదా బ్రో, రజనీకాంత్ గారిది ఒక సినిమా ఉంది.
వాల్తేర్ ఇప్పుడు వాల్తేరు వీరయ్య తీసిండుగా పోయిన సంక్రాంతి అప్పుడు
పోయిన సంక్రాంతికి వాల్తేరు వీరే తీశారు, కానీ ఈ సంక్రాంతి మాత్రం డా బ- ఇది మా డాకు మహారాజే విన్ అవుతుంది బ్రో.
బాలయ్య
ఇది నక్కల వేట కాదు, Balayya Babu hunting. Compare to the Game Changer ఇది వేరే స్టోరీ, సో దాన్ని మనం దీన్ని కంపేర్ చేయకూడదు. కానీ Balayya Babu hunting four out of five. Me colony మొత్తాన్ని తీసుకెళ్ళండి. జై బాలయ్య.
ఎలా ఉందంటే అసలు చెప్పడానికి కూడా బాగుంది అని చెప్పడానికి కూడా రావట్లేదు అన్న. అసలు ఇంత అసలు బోయపాటి డైరెక్టర్ పడుకున్నాడా లేదా హీరో పడుకోబెట్టి చేయించారా సినిమా అన్నట్టుందన్న.
బాబీ కదా,
బాబీ అన్న, బాబీ అంటే ఒక బ్రాండ్ అన్న. అది కూడా గుక్కి అంటే బ్రాండ్ అన్న, అలిన్షోల్ అంటే బ్రాండ్ అన్న, ఇది రేబాన్ అంటే బ్రాండ్ అన్న. ఇవి బ్రాండ్స్ అంటారన్న. బాబీ అంటే బ్రాండ్ కాదు, బోయపాటి అంటే బ్రాండ్.
బోయపాటి తప్ప వేరే డైరెక్టర్ వర్కౌట్ కారా?
బోయపాటి తప్ప వేరే డైరెక్టర్ బాలకృష్ణ గారిని రక్షించలేరన్న.
కొంతమంది గేమ్ చేంజర్ కంటే బాగుందంటారు,
వాళ్ళే వాళ్ళ ఫ్యాన్స్ అయ్యి ఉంటారన్న, అంతే అన్న.
అంతేనా బాలయ్య బాబు ఫ్యాన్స్?
బాలయ్య బాబు ఫ్యాన్స్ మరి ఏం చెప్పినా జై బాలయ్య అంటాం కదా.
టీజర్ లో ఉన్న సీన్స్ బాగాలేవా? ఫైట్స్ కానీ ఆ గుర్రం
నా సినిమాలు ఏం నచ్చలేదంటే ఏంటన్న, దండుపాళ్యం సినిమా ఆల్రెడీ మూడు రెండు మూడు తీసినారన్న, అది చూసినామన్న. మళ్ళీ దండుపాళ్యం తెచ్చి ఇక్కడ చూపిస్తే ఇంకెట్లాగన్నా? దండుపాళ్యం గ్యాంగ్ని తీసుకొచ్చి మొత్తం సినిమా చూపిస్తే ఎట్లా అన్న?
మ్యూజిక్ ఎట్లుంది? తమన్ని మ్యూజిక్ ఎలా?
బాబీ డియోల్ అసలు ఓడుకోలేదు. యానిమల్ మూవీలో బాబీ డియోల్ అరాచకం చేస్తాడు, అరాచకం. అసలు బాబీ డియోల్కి అసలు ఆ హీరో ఆ విలన్ క్యారెక్టర్ చేసినందుకు ఎట్లా ఓడుకోవాలి ఏంది అసలు ఆ ఓడుకోవడం. పులిని చంపుతాడు బాబీ డియోలు, పులి కన్నా పులి తోక పెద్దది ఉంటుంది. అసలు డైరెక్టర్ అసలు చూసాడా లేదా? ఎక్కడైనా పులి కన్నా పులి తోక పెద్దది ఉంటుందా? ఈ సినిమాలో ఉంది. మళ్ళీ ఏమనంటే యానిమేషన్ అంటారు. యానిమేషన్ తీసేటప్పుడు కొంచెం క్లియర్గా ఉండాలి కదా.
పులి ఎంత ఉంటే పులితోక అందులో ఆఫ్ ఉంటుంది. కానీ పులి కన్నా పులితోక ఎంత హైట్ ఉంటుంది? పులి కన్నా పులితోక ఎక్కడైనా హైట్ ఎక్కువ ఉంటుందా? మరి ఏమంటారు దాన్ని? మరి బా డైరెక్టర్ గారు నిద్రపోయారా, లేదంటే ఏమో డైరెక్టర్ని బెదిరించి సినిమా తీశారేమో. అన్న సాంగ్స్ గురించి అడగను, సాంగ్స్ గురించి ఎంపీ త్రీలో ఇంటే సరిపోద్ది అన్న, ఇక్కడ వరకు రావను. దబిడి దిబిడి సాంగ్ ఎక్సలెంట్ అన్న. ఆ సీట్ మీద కొట్టేది ఆ సీన్ కోసం పోవచ్చు అన్న మూవీకి. అన్న ఈ సంక్రాంతికి ఏ సినిమా వచ్చినా ఫ్లాప్ అనేది ఉండదన్న, కలెక్షన్స్ అయితే వచ్చేస్తాయి అన్న.
డైరెక్షన్ బాగుంది.
శంకర్
బాగుందన్న సినిమా.
Daaku is back.
చాలా బాగుందన్న.
అన్న ఎలా ఉందండి? బాగుందన్న సినిమా, సూపర్ బాగుందన్న. Sankranti winner.
Okay okay
super.
జై బాలయ్య.
బాక్స్ ఆఫీస్ మోత. సాంగ్స్ చాలా బాగుంది, సెంటిమెంట్ అన్ని కలిపిన సినిమా అండి ఇది. B G M extraordinary, Balakrishna performance next level, direction కూడా బాగుంది. ఫ్యామిలీతో అందరు కలిసి పండగకి చూసుకోవాల్సిన సినిమా.
బ్లాక్ బస్టర్ అన్న.
సూపర్ సూపర్.
ఏం నచ్చింది అన్న సినిమాలో?
చాలా బాగుంది.
ఫైట్స్ ఎలా అనిపించాయి? యాక్షన్, ఎమోషన్ బాగుందా?
ఎమోషన్స్,
ఓకే అన్న, రేటింగ్ ఎంత ఇస్తాను? Five top
Double action. Double action ఏం లేదండి, వెళ్ళి చూడండి, అది చెప్తే స్పాయిలర్ అవుతుంది మీకు.
హిట్ అన్న, సూపర్ హిట్.
హిట్ అండి, సంక్రాంతి విన్నర్ బాలే సంక్రాంతి విన్నర్ బ్లాక్ బస్టర్.
సంక్రాంతి ఏం నచ్చిందన్న సినిమాలో?
బీజిఎం బాగుందండి, స్టోరీ కూడా చాలా బాగుంది, యాక్టింగ్ బాగుంది.
అన్న మన లాస్ట్ ఇయర్ బాలి మన బాబీ బ్లాక్ బస్టర్ కొట్టాడు, ఆ లెవెల్లో ఉంది ఇది?
సేమ్ అదే లెవెల్లో ఉందండి. ఇప్పుడు ప్రెసెంట్ అయితే సంక్రాంతి విన్నర్ బాగానే అనిపిస్తుంది. ఒకసారి వెళ్ళి అందరు ఫ్యామిలీస్ వెళ్ళి చూడాల్సిన సినిమా.
అన్న త్రూ అవుట్ ఎంగేజింగ్
డైరెక్షన్ కూడా చాలా బాగుంది, ఎంగేజింగ్ కూడా ఉంది, చాలా బాగుంది.
కొంచెం లాగ్ ఉంది అంటున్నారు.
సెకండ్ హాఫ్ అదేం లేదు, సెకండ్ హాఫ్ మూవీకి మెయిన్, ఎందుకంటే సెకండ్ హాఫ్లోనే ఉంటుంది స్టోరీ అంతా.
కాంబినేషన్ ఎలా ఉంది?
బాగుందండి, క్లైమాక్స్ మెయిన్ ఉంది.
అన్న థియేటర్ థియేటర్లో దబిడి దిబిడి సాంగ్ రెస్పాన్స్ ఎలా ఉంది?
చాలా బాగుంది, లోపల అందరు ఎంజాయ్ చేస్తున్నారు.
రేటింగ్ ఎంత ఇస్తాను? Five top
Three point five four.
Songs కూడా బాగున్నాయి, కొరియోగ్రాఫ్ బాగుంది బాగుంది. హీరోయిన్స్ కూడా బాగానే చేశారు.
బాబీ డియోల్ బాలకృష్ణ ఎట్లా ఉంది కాంబినేషన్?
బా బాబీ డియోల్ బాగా చేశాడు, బాగా చేశాడు Bobby Deol. Thaman Thaman extraordinary music. ఆయన అఖండ అఖండను మించి ఉంది. తమన్ అంటే ఒకటే మీరు గుర్తుపెట్టుకోవాలా, తమన్ వచ్చేసి బాలకృష్ణ యొక్క ఏం చెప్పాలా, ఆస్థాన విద్వాంసుడు, ఆస్థాన విద్వాంసుడు అంతే. బాలయ్య అంటే తమన్కు ఇంకా ఎట్లా వస్తుందో ఆయనకు మనమే పెట్టాలా టిఫిన్, వెజ్ బిర్యానీ మొత్తం అంతా. పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం భోజనము, రాత్రి డిన్నర్ మనమే భోజనం మనమే పెట్టాలి ఆయనకు. బాలయ్య సినిమా అంటే అలా చేస్తున్నాడు, సూపర్గా ఉంది.
One man show Balayya is one man show. బాలయ్యది నచ్చింది అంతే. బాలయ్య క్యారెక్టర్ సెంటిమెంట్ బాబీ ఎలా పండిస్తాడు అనుకునే కానీ సెంటిమెంట్ బాగా పండించాడు Balayya. Bobby Bobby direction is extraordinary. Dialogues fights dialogues fights మీరు ఇంతకుముందు సినిమాలలో చూశారు, కానీ ఇప్పుడు సెంటిమెంట్తో పిండేశాడు. పాప క్యారెక్టర్ అవన్నీ సెంటిమెంట్ పిండేశాడు.
దబిడి దిబిడి సాంగ్ ఎట్లా?
అఖండ రేంజ్లో ఉంది.
సాంగ్ సాంగ్ ఎలా ఉంది అది దబిడి దిబిడి?
సాంగ్లు కూడా బాగున్నాయి, సాంగ్ కూడా బాగుంది.
మూవీ ఎక్సలెంట్, చాలా బాగుంది. మీరు చాలా ఎన్ని పాత సీక్వెన్సెస్ కానీ పాత రిమలెన్స్ కానీ ఏమీ లేదు, చాలా బాగుంది మూవీ, చాలా బాగుంది. ఎస్పెషల్లీ తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది. డాకు మహారాజ్ సీక్వెన్సెస్ అయితే ఎస్పెషల్లీ ప్రతి ఒక్కరికి పండుగ. సో బాలకృష్ణ అభిమానులకి ఇది ఒక పెద్ద పండుగ అండి.
బాబీ డియోల్.
ఈ ఇంకోటి ఏంటంటే బాలకృష్ణ గారికి చిన్నపిల్ల సెంటిమెంట్ బాగా కలిసి వచ్చింది. సో ఈ పిక్చర్లో కూడా అదే సెంటిమెంట్ బాగా కలిసి వచ్చింది. సో వేరే పిక్చర్లకి దీనికి ఏం సంబంధం లేదు. అండ్ బాబీ కోహ్లీ గారు కొత్త డైరెక్షన్ చూస్తారు, ప్రతి ఒక్కటి గ్రిప్పింగ్ ఉంది సీన్స్, చాలా బాగుంది. మీరు చూడండి, అది నేను చెప్పకూడదు. Second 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 scene second half చాలా బాగుంటుంది. బాబీ డియోల్ గారిది బాలకృష్ణ గారి సీక్వెన్సెస్ యాక్షన్ ప్యాక్డ్గా ఉన్నాయి. మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ అసలు తమన్ ఇరగొట్టేశాడండి. అది నేను అంటే ప్రీ ప్రీవియస్ పిక్చర్ మనం ఏం చెప్పలేం కాబట్టి బాలకృష్ణ గారిది ఇది అయితే పక్కా హిట్ అండి.
మూవీలో ఎంటైర్ ఫైట్స్ మీద చాలా స్పెషల్ కాన్సన్ట్రేషన్ చేశారండి. అండ్ ఆ ఫైట్స్ వచ్చిన చోట కూడా ఈవెన్ లొకేషన్స్ కానీ, ఎస్పెషల్లీ ఫైట్స్ వచ్చే లొకేషన్స్ దగ్గర నుండి విఎఫ్ఎక్స్ వరకు చాలా స్పెషల్గా డిజైన్ చేశారండి.
గేమ్ చేంజర్ కంటే బాగుంది అంటున్నారా?
నేను గేమ్ చేంజర్ చూడలేదండి. నేను
అంటే సెకండ్ హాఫ్
బాలయ్య సినిమా టాప్ నాచ్ ఉందండి. ప్రొడక్షన్ వాల్యూస్ కానీ అంతా లావిష్గా ఉన్నాయండి. అన్ని డ్యాన్స్ కానీ ఎనర్జెటిక్గా ఉన్నాయి. అండ్ తమన్ గారి బీజిఎం చాలా బాగుంది. అండ్ కంప్లీట్ ఎవర్ ఎఫర్ట్స్ వాళ్ళు పెట్టారండి, హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్. ఎవరండి? బాబీ గారు డైరెక్షన్ రేసి స్క్రీన్ ప్లే పెట్టారండి. ఆయన ఎక్కడ కూడా ల్యాగ్ చేయలేదండి. ఎక్కడ కూడా అసలు ల్యాగ్ కానీ సాగదీత కానీ ఏమీ లేదు. సీన్ టు సీన్ మనకి ఎగ్జైట్మెంట్ వచ్చేస్తుంది. Complete excite, what is happening next అనే ఫీలింగ్ మనకి ఇప్పుడు ఎక్కడ కూడా మనం చూపు పక్కకు తిప్పుకోం.
సో క్యారెక్టర్ ఎలా అనిపించింది సార్? daaku maharaaj క్యారెక్టర్ మీకు ఎలా అనిపించింది?
daaku maharaaj క్యారెక్టర్
హైలైట్ అండి సినిమా. సినిమాకి అదే హైలైట్. అదే
హైలైట్ అండి సినిమాకి. అది అది కూడా బాలయ్య గారు ఇంతకుముందు చేసిన భగవంత్ కేసరి దాన్ని కంప్లీట్ ఒక క్యారెక్టరైజేషన్ని వైపే చూపించే సినిమాగా తీశారండి. ఇది కూడా సేమ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అండి. నేను ఆల్రెడీ చెప్పాను, ఆడి అది చెప్పారు కదండి, అది రజనీకాంత్కి బక్కోడు బాలయ్యకి బండోడు అని చెప్పి దాన్ని Thaman B G M, Balayya one man show and Bobby screenplay.
తమన్ యాజ్ యూజువల్ డ్యూటీ చేస్తాడు దీనికి కూడా.
ఇంకా మూవీ ఉంది కదండి, అది వచ్చిన తర్వాత
ఆ సంక్రాంతి వస్తున్నాం చూసిన తర్వాత అప్పుడు ఉన్నాయి
హిట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
ఈ సినిమాకి అండి హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
గ్యారంటీగా.
సో గేమ్ చేంజర్ లెక్క అయ్యే ఛాన్సెస్ అయితే లేవు.
ఆ లేదు లేదు,
బాగుంది.
అంటే ఎట్లా సినిమా?
బాగుందన్న.
అంటే ఇప్పుడు daaku maharaaj సినిమా సెంటిమెంట్ పాపది అవన్నీ.
సెంటి సెంటిమెంటు అంతా బాగా వర్కౌట్ అయిందన్న. మెసేజ్ మెసేజ్ వచ్చింది. ముఖ్యంగా వాటరు ఉన్నవానికి ఉన్నట్టుగా, లేని వానికి మొత్తమే లేనట్టుగా వాటర్ పరంగా కొంచెం అది ఉందన్న. మన అంటే మన వాటర్ మనకి ఎట్లా మనం ఖరాబ్ చేయొద్దు. ఉన్నవాడికి ఏమో స్విమ్మింగ్ పూల్లో చేస్తారు, లేని వానికి మొత్తమే తాగడానికి వాటర్ లేదు. అది బాగా వర్కౌట్ అయిందన్న.
అంటే ఆ టైటిల్ పెట్టడానికి కారణం daaku maharaaj అని.
అన్నా
daaku maharaaj టైటిల్ పెట్టారు కదా, అది ఏందన్నట్టు?
అవునన్నా,
అంటే డబల్ యాక్షనా లేకపోతే ఎట్లా?
ఏ డబ డబల్ యాక్షన్ అనుకున్నా, కాకపోతే ఏంటంటే ఇంకా డబల్ యాక్షన్ అనుకున్నా ఇంకా అంతే.
అంతేనా? సాంగ్స్ అవన్నీ ఎట్లా ఉంది? దబిడి దిబిడి అవన్నీ
ఆ దబిడి సాంగ్ బాగా వర్కౌట్ అయిందన్న. ఆ బాగా వర్కౌట్ అయింది.
వర్కౌట్ అయిందా? థియేటర్లో రేంజ్ ఒక రేంజ్ వచ్చిందా?
బాగా అయిందన్న.
బాబీ డియోల్తో ఎట్లా ఉంది ఆయన?
అన్నా
బాబీ డియోల్కి ఆయనకి ఎట్లా ఉంది?
చాలా బాగుంది అన్న. వాళ్ళిద్దరు సీన్స్ మాత్రం హైలైట్. వాళ్ళిద్దరు ఎదురు పడ్డప్పుడు మాత్రం పోటా పోటీగా ఉంది. బాగా వర్కౌట్ అయిందన్న, బాగా వర్కౌట్ అయింది అన్న.
అంటే ఈ హిట్ అన్నట్టే సినిమా, సినిమా హిట్ అయినట్టే.
ఇట్ అనుకోండి.
లెంగ్త్ తక్కువైనా సరే స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంది.
తమన్ బీజిఎం ఎట్లా అనిపించింది?
అసలు చో- చెప్పక్కర్లా, మ్యూజిక్ అసలు నిలబె సినిమా నిలబెట్టింది తమన్ మ్యూజిక్. చివర్లో ల్యాక్ కాదు, ఎక్స్పెక్టెడ్. అంటే ఇంకా విలన్ని హీరో కొడతాడో తెలుసు కదా అందరికీ, అదే జరిగింది. డ్యాన్స్ పెద్ద లేదు, ఒక సాంగ్ ఉంది
దబిడి దిబిడా
అంతే. బాగుంది చాలా.
చిన్న పాప క్యారెక్టర్ ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా బాగా చేసింది పాప కూడా.
ఫైట్స్ ఎలా అనిపించాయి మేడం?
అని అసలు ఊహించలేము, బాలయ్య అంటే అలా చేస్తారు.
ఫైట్స్ ఫైట్స్ ఓకే ఓకే అండ్ ఆయన యాక్టింగ్ ఎలా ఉంది?
అదే సేమ్. చాలా చాలా బాగుందండి, చాలా సూపర్గా ఉంది, ఎక్సలెంట్.
బాలయ్యది మాస్ అనుకోవచ్చా? థియేటర్లో పూనకాలేనా?
ఫ్యామిలీ అందరూ చూడొచ్చు సినిమా. Thank
సినిమాలో ప్లస్ ఏంటి, మీకు ఏం బాగా నచ్చింది మేడం?
యాక్టింగే, బాలయ్య యాక్టింగ్ ఎలా ఉందో అలా ఉంది.
ఫైట్లు, డ్యాన్స్, అసలు మొత్తం బాలయ్య స్వాగ్ అయితే హైలైట్. సంక్రాంతి బాలయ్య బాబుదే, జై బాలయ్య.
ఎలా ఉంది? ఎలా ఉంది?
జై జై బాలయ్య. అరే గోర్లు తీసినంత ఈజీతో గొంతులు కోసేస్తారా? సచ్చేవాడు కాదురా, చంపేవాడు ఇవ్వాలి. వార్నింగ్! జై బాలయ్య, జై జై బాలయ్య. సంక్రాంతి విన్నర్ భయ్యా బాలయ్య అంతే. బాలయ్య తర్వాతే ఎవడైనా సంక్రాంతి పది సంక్రాంతికి ఏ బాలయ్య సినిమా రిలీజ్ అయింది కాబట్టి బాలయ్య విన్నర్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇది ఎప్పటి నుంచి సమరసింహారెడ్డి సినిమా గురించి భయ. జై బాలయ్య, జై జై బాలయ్య. అన్న బాబు గారు ఇలాంటి సినిమాలు ఎన్నో తీయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
విలన్లను ఎలా ఎలా నరికాడు?
అన్న గోర్లు తీసినంత ఈజీతో గొంతులు కోసాడే, గొంతులు.
రికార్డులు కోస్తాడా మరి?
రికార్డుల మీద రికార్డులు, రికార్డుల మీద రికార్డులు.
ఆ, తమన్ ఎలా కొట్టాడు?
అన్న తమిళ మ్యూజిక్ తగ్గిందా లేకపోతే థియేటర్లో ఇవ్వట్లేదా, ఏంటి భయ ప్రాబ్లం? అసలు మ్యూజిక్కే వదలటం లేదు ఐమాక్స్లో. అసలుకి పెంచాలి అన్న.
ఓకే.
బాబీ డియోల్ అయితే క్యారెక్టర్ అయితే ఇరగదీసేసాడు అన్న. అసలు బాబా బాబా ఆయన విలనిజంలో అమ్మ మొగుళ్ళకి అమ్మ మొగుడు చూపెట్టాడు బాబీ డియోల్.
తమన్ నిజంగానే తపస్సులో ఉండి మ్యూజిక్ చేశాడా అనిపించింది నాకైతే. సో నాగవంశి గారికి ఫస్ట్ బిగ్ thanks చెప్పాలి, ఎందుకంటే ఆయన డేరింగ్ అండ్ డాషింగ్ గా బాలకృష్ణ గారి మీద నమ్మకంతో ఆయన ఒక ఫ్యాన్ గా సినిమా తీశాడు ఆయన. సో ఆయన కాన్ఫిడెంట్ లెవెల్స్ సినిమాలో మొత్తం కనిపించింది. ఇక బాలకృష్ణ గారిని ఎలా యూస్ చేసుకుంటే అలా, ఎలా ఉంటే అలా, ఆయన ఒక పవర్ హౌస్ కాబట్టి ఆయనకి గినిచ్చి మనం సిక్స్టీ ఫోర్ సిక్స్టీన్ ఏజ్ అనేది ఇంపార్టెంట్ కాదు ఇక్కడ. మనం గుర్తు చేసుకుంటే ఆయన సిక్స్టీ ఫోర్లో ఉన్నారు కానీ ఆయ- ఆయన ఎప్పుడు స్వీట్ సిక్స్టీన్లోనే ఉన్నారు. సినిమాలో ప్రతి ఫ్రేమ్ ఒక డిక్షనరీ అండి, ఆయన ఒక library. Thank you so much. Rating అడగద్దండి, ten by ten. మీరు ఫైవ్ గురించి అడిగినా కూడా నేను టెన్ బై టెన్ అని అంటాను నేను.
పూర్తిగా అసలు ఎనర్జెటిక్ గా చాలా బాగా చేశాడు ఆ ఏజ్ లో కూడా. అండ్ హీస్ ఆసమ్, చాలా బాగా అనిపించింది అండి. ఆ గుర్రం సీన్ వచ్చినప్పుడు అయితే it's very good అనమాట. మధ్యలో ఆ చీతా రిఫరెన్స్ అదంతా తీసుకొని బాలబాబుని చూపించారు. ఒక సైడ్ అది, ఒక సైడ్ ఇది, చాలా బాగా అనిపించింది. మొత్తానికి ఆ డైలాగ్స్ కూడా ఫస్ట్ లో వచ్చే డైలాగ్స్, ఎంట్రీ సీన్ మాత్రం తోపు అసలు, అంతా సూపర్ సూపర్ అని చెప్పొచ్చు. నాకు ఎక్కువ ఆయన వచ్చినప్పుడల్లా వచ్చే బీజిఎమ్స్ కానీ, ఇంకా ఆయన యాక్టింగ్, ఆయన డైలాగ్స్ సెటారికల్ గా సింహం రిఫరెన్స్ తీసుకొని వచ్చిన డైలాగ్స్ తోపు అనిపించినాయి అవన్నీ. It's totally so good, చాలా బాగుంది ఎనర్జీ. బాలయ్య బాబుని తప్ప ఎవరిని చూడ చూడలేమన్నంతగా తీసేసుకున్నాడు ఆయన మన చూపు. Totally good.
Cinema ఎలా అనిపించింది?
చాలా బాగుంది. సెకండ్ హాఫ్ అయితే చాలా ఎక్సలెంట్గా తీశారు. యాక్షన్ కానీ డ్యాన్స్ కానీ అన్నీ బాగున్నాయి. కామెడీ కూడా బాగా వర్కౌట్ అయింది చాలాసార్లు. డ్యాన్స్ స్టెప్స్ అన్నీ బాగానే ఉన్నాయి. బ్లాక్ బస్టర్ మూవీ, సంక్రాంతికి పక్క అందరు చూడాల్సిన మూవీ.
బాలకృష్ణ పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది?
చాలా బాగా చేశారు. ఆ డాకు క్యారెక్టర్ మాత్రం చాలా ఎక్సలెంట్గా యాక్ట్ చేశారు దాంట్లో. ఇంకా
ఫైట్స్, డ్యాన్స్ ఎలా అనిపించింది?
ఫైట్స్ చాలా ఎక్సలెంట్ ఉన్నాయి. ఇంటర్వెల్ ఫైట్ చాలా బాగా నచ్చింది నాకు. అలానే క్లైమాక్స్ ఫైట్ కూడా చాలా బాగుంది. డైలాగ్స్ కూడా అన్నీ చాలా పవర్ఫుల్గా అనిపించాయి. ఓవరాల్
బేబీ సెంటిమెంట్ work out అయిందా? Baby sentiment.
Baby set చాలా వర్కౌట్ అయింది. క్లైమాక్స్లో కానీ మధ్యలో ఆ ఫైట్ కన్నా ముందు వచ్చేది దాన్ని కానీ చాలా బాగుంది.
ఇంకా సంక్రాంతి ఇట బాగుంటుంది, హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. అది కామెడీ ఆడియన్స్ అందరు యాక్సెప్ట్ చేస్తారు. ఈ మూవీ ఇట బాగుంది. ఈ రెండు చాలా కలెక్షన్స్ అవుతాయి. ఆ రెండు మూవీస్లో పక్క టాప్ కలెక్షన్ daaku maharaj.
ఎలా ఉందండి సినిమా?
ఇక చాలా బాగుందన్న, ఇప్పుడే చూసేసి వస్తున్నా. Daaku Maharaj super duper hit అయింది. బాలకృష్ణ సూపర్ యాక్టింగ్ చేశాడు. First of all super story, చాలా బాగా స్టోరీ, డైరెక్షన్ చాలా బాగుంది బాబీది. అండ్ బాబీ డయాల్ని గిట్ట చాలా బాగా యూటిలైజ్ చేసిండు. యానిమల్ సినిమా తర్వాత మళ్ళీ ఇందులో అంత అంత టగ్ ఆఫ్ రోల్ ఇచ్చాడు అనమాట. చాలా బాగుంది మూవీ,
కాంపిటీషన్ తగ్గకపోతుందా?
చాలా బాగుంది. టగ్ ఆఫ్ ఫైట్స్ గిట్ట చాలా బాగున్నాయి. ఆ, ఎంత లిమిటెడ్గా ఇయ్యాలో అంతే లిమిటెడ్గా ఇచ్చాడు. చాలా స్కోప్ ఇచ్చిండు అనమాట బాబీ డయాల్కి.
ఓకే, మనం ఏదైతే ఎక్స్పెక్టేషన్ చేసామో ఆ సినిమా అలా ఉందా?
Hundred percent I'm hundred percent happy, satisfied movie. ఇంతకంటే ఎక్స్పెక్టేషన్ చేయలేం కదా.
అది ఎట్లా డబ్ల్యూబీ సాంగ్ క్రేజ్ ఎలా ఉంది థియేటర్?
దబ్బిడి దిబ్బిడి సాంగ్కి సమ్ నెగిటివ్ కమెంట్స్ వచ్చాయి. బట్ మూవీలో వచ్చి చూస్తే ఆ దబ్బిడి దిబ్బి అది మనకు రొటీన్ అదే స్టెప్ చూపిస్తున్నాడు. ఆ స్టెప్ అనేది సింపుల్ ఒక సెకండ్సే అది. సో సాంగ్ మొత్తం చూస్తే చాలా బాగుంది అనమాట. ఆ స్టెప్ అది కాన్సెప్ట్ కొరియోగ్రాఫర్ది. సో అది ఇవాళ రేపు అంత నెగిటివిటీ ఏం కాదు.
ఆ, కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. మామూలుగా అయితే సినిమాకి వచ్చినప్పుడు ఇంటర్వెల్ సీను, క్లైమాక్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ దీంట్లో అట్లా కాదు. ఫస్ట్ నుంచి కూడా ప్రతి సీను ప్రతి సీను ఒక్కొక్క మెట్టుకి ఆ, జరిగే కొద్దీ అన్ని హైలైట్స్ గానే ఉంటాయి. చాలా బాగుంది సినిమా, చాలా సూపర్గా.
అంటే సిక్స్టీ ప్లస్ లో కూడా బాలయ్య గారి నుంచి ఇంత ఎక్స్పెక్ట్ చేస్తారా ఇంత మాస్ లెవెల్లో?
మనం అసలు ఎక్స్పెక్ట్ చేసి వచ్చినా సినిమా భలే ఉంటుంది, ఎక్స్పెక్ట్ చేయకుండా వచ్చినా సినిమా బాగుంటుంది. సినిమా చాలా సూపర్గా ఉంటుంది.
సంక్రాంతికి బాలయ్య బాబు విన్నర్ అంటారు.
మామూలుగా అది విన్నే కానీ.
ఓకే అండి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.